ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నేడు అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు తెరుచుకున్నాయి. వేసవి సెలవులు ముగిసే నేటి నుంచి విద్యార్థులు బడిబాట పట్టారు. నేటి నుంచి పాఠశాలలు పునఃప్రారంభం కావడంతో చెన్నూరు నియోజకవర్గంలోని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు తెరుచుకున్నాయి. నియోజకవర్గంలోని ప్రాథమిక పాఠశాల నుండి మండల, జిల్లా ఉన్నత పాఠశాల వరకు పాఠశాలన్నీ పునఃప్రారంభం చేశామని అధికారులు తెలిపారు. గత ఏడాది కంటే ఈ ఏడాది విద్యార్థుల సంఖ్యను పెంచే ప్రణాళికలను చేశామని ఇప్పటికే అధికారులు వెల్లడించారు.
ఇవాళ reopening day twelfth June two thousand twenty five Chennur మండలంలో ఉన్నటువంటి అన్ని పాఠశాలలు కూడా ఈరోజు తెరుచుకున్నాయి. విద్యార్థులందరూ కూడా అధిక సంఖ్యలో పాఠశాలకు రావడం జరుగుతున్నది. విద్యార్థులు రావాల్సినటువంటి నోట్ పాఠ్య పుస్తకాలు, తర్వాత లాంగ్ నోట్ బుక్స్, యూనిఫామ్స్ అన్నీ కూడా ఇవాళ పేరెంట్స్ కూడా ఇన్ఫార్మ్ ఇన్ఫార్మ్ చేసినాం. మీటింగ్ పెట్టి వాళ్ళ సమక్షం లోపల, కమ్యూనిటీ సమక్షం లోపల, గ్రామ పెద్దల సమక్షం లోపల కూడా పిల్లలందరికీ కూడా, వచ్చినటువంటి పిల్లలందరికీ కూడా text books, long note books, uniforms అనేటువంటి అందజేస్తాం. మొత్తం స్కూల్స్ అన్నీ కూడా పరిశుభ్రత కార్యక్రమాలు, అదేవిధంగా టాయిలెట్స్ క్లీనింగు, వాటర్ ట్యాంకుల యొక్క క్లీనింగు, అదేవిధంగా అన్ని రకాలైనటువంటి స- సదుపాయాలన్నీ కూడా నిన్ననే సమకూర్చడం, టాయిలెట్స్, డ్రింకింగ్ వాటరు, ఎలక్ట్రిఫికేషను, తర్వాత సరౌండింగ్స్ అన్నీ కూడా క్లీన్గా ఉంచి ఎక్కడికక్కడ అన్ని రకాల ఏర్పాట్లు చేసినాం. ఈ రోజు నుంచి పాఠశాలన్నీ కూడా ఫుల్ ఫుల్ ప్లెడ్జ్గా చెన్నూరు మండలంలో పాటు నడుస్తున్నాయి. రేపు ఎన్రోల్మెంట్ అనేటువంటిది కూడా ప్రతిరోజు కూడా తీసుకుంటున్నాం. ఆల్ the class one నుంచి మొదలు పెడితే క్లాస్ టెన్త్ వరకు కూడా అడ్మిషన్స్ అనేటువంటివి తీసుకుంటాం. ఈ సంవత్సరం గత సంవత్సరం కంటే ఎక్కువ సంఖ్యలో తీసుకుంటానికి మేము ప్రణాళిక ఏర్పాటు చేసుకున్నాం. ఇది బడిబాట కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నాం. పంతొమ్మిది వరకు బడిబాట కార్యక్రమాలు ఉన్నాయి. డే వైజ్ యాక్టివిటీస్ అన్ని అన్ని కూడా పర్ఫెక్ట్గా కంప్లీట్ చేసి ఈసారి చెన్నూరు మండలం లోపల గత సంవత్సరం కంటే ఎక్కువ ఎన్రోల్మెంట్ చూపిస్తానికి ఉపాధ్యాయులు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి మరి పెంచే విధంగా మేమంతా కూడా ఆ ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. కాబట్టి తప్పనిసరిగా ఈ సంవత్సరం ఎన్రోల్మెంట్ పెంచుతామని చెప్పి, మంచి గుణాత్మక విద్య అందిస్తామని చెప్పి, కనీస సామర్థ్యాలు అందిస్తామని చెప్పి పాఠశాలలను.